చిక్కుడుకాయ పాలకూర కాంబినేషన్తో కర్రీ. దీనికి పావు కిలో చిక్కుడుకాయలు బాగా క్లీన్ చేసుకుని ఈ విధంగా ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. పాలకూర కూడా క్లీన్ చేసుకున్నది 4 పాలకూర కట్టలు. ఇది కూడా వాటర్లో శుభ్రంగా వాష్ చేసుకుని మనం చిన్న చిన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. ముందరగా ఈ చిక్కుడుకాయ ముక్కల్ని మనం ఒక మూకుట్లో వేసి ఉడికించుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు ఉడికేలోగా కూరకి పోపు వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, క్వార్టర్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక మిరపకాయ కూడా ఇలా ముక్కలు చేసి వేస్తున్నా. పోపు వేగింది. పాలకూరను శుభ్రం చేసుకున్న పాలకూరని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుని ఈ పాలకూర ఇందులో వేసుకోవాలి. పోపులో పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుని ఇది కూడా వేసుకోవాలి. పాలకూర పచ్చివాసన పోయేదాకా మగ్గింది. ఇప్పుడు ఇందులో ముందరగా ఉడికించుకున్న చిక్కుడుకాయ ముక్కలు మిక్స్ చేయాలి. రెండు బాగా మిక్స్ చేసుకుని మగ్గించుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు, పాలకూర, కొద్దిగా చింతపండు నానబెట్టి చింతపండు రసం, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి నిమ్మకాయ రసం తీసుకున్నా, ఈ రసం కూడా వేసుకోవాలి. కూరకు తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా కారం, నువ్వుల కారం ముందరగా రెడీ పెట్టి ఉంచుకున్నది. ఇందులో మిరపకాయలు నువ్వుల పప్పు వేసి డ్రైగా వేయించి పొడి చేసినది. ఈ పొడి వేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది కూర. బాగా మిక్స్ చేసుకుని అన్నీ మిక్స్ చేసుకుని కొద్దిగా మగ్గించుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు పాలకూర బాగా మగ్గాయి, రెండు కలిపి కూర రెడీ అయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి కూర. స్టవ్ ఆఫ్ చేసేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న చిక్కుడుకాయ పాలకూర కర్రీ రెడీ అయింది. ఇందులో నువ్వుల పొడి కూడా వేసాము. ఇంకా ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఎక్కువ ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.